ప్రసన్న కుమార్ రెడ్డి గారికి చెప్పాను, అన్న నన్ను వద్దు అనుకుంటే నేను మండలంలో ఇంకెవరినైనా మీరు పెట్టుకునే పని అయితే పెట్టుకోండి, నేను తప్పుకుంటానని చెప్పి గర్వంగా పోయి కూడా నేను చెప్పొచ్చాను. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ప్రతిపక్షంలో ఉంటే మండలంలో ఏ కార్యక్రమం జరిగినా ఏమి జరిగినా ఏ రోజు కూడా ఈ పదిహేను సంవత్సరాల్లో ఎమ్మెల్యే గారు ఏదో ఇస్తాడు నేనేదో పెట్టాలనే ఆలోచనతో నేను ఎప్పుడు కూడా చేయలే. పదిహేను సంవత్సరాలు కూడా నేను ఆయన ఆశించకుండానే ఏదో ఆయనతోనే నేను ఇంకొకటి కూడా నాలో జీవితాంతం ఒక నాయకుడి కిందే కార్యకర్తగా ఉండి నడుచుకోవాలన్న ఆలోచనతో రెండు వేల పన్నెండులో కాంగ్రెస్ గవర్నమెంట్ బై ఎలక్షన్ వచ్చిన రోజు కూడా ఆ రోజు వివేకానంద రెడ్డి నన్ను పిలిపించి పార్టీలోకి రా అని చెప్పి నన్ను అంత ప్రెజర్ చేసినా కూడా నేను వివేకానంద రెడ్డి గారికి ఒకటే చెప్పాను, అన్నా నేను మొదటి నుంచి ప్రసన్న కుమార్ రెడ్డి నమ్ముకున్నాను, ఆయనతోనే నేను నడవాలి కానీ నేనైతే పార్టీ మారినా అని గట్టిగా చెప్పాను. తర్వాత రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఓవేర్ బ్యాంక్లో కొన్ని ఓపెనింగ్స్ ఉన్నాయి. ఆ రోజు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే. ఓపెనింగ్లకి నేను పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డిని పిలిస్తే ముందు రోజు దాకా వస్తాను అన్నీ రెడీ చేసుకోమని రేపు ఓపెనింగ్ అనగా ఈరోజు ఉదయం ఫోన్ చేసి నువ్వు పార్టీలో చేరితే నేను ఓపెనింగ్స్ వస్తాను లేకపోతే రాను అని చెప్పి ఒక అల్టిమేట్ జాయి జారీ చేస్తే నేను ఆ రోజే చెప్పాను, మీరు ఓపెనింగ్స్కి రాకపోయినా పర్లా నేనైతే పార్టీలోకి రాను, నేనైతే పార్టీలోకి వచ్చే పరిస్థితి లేదని చెప్పి గట్టిగా చెప్పి ఆ రోజు ఓపెనింగ్స్ కూడా నేను ఆపుకున్నాను. నేనేమి అధికారంలో ఉండి నేను నువ్వు మీరు అధికారంలో ఉంటే నేను అవతల అవతల పోవాలని నేను ఎప్పుడు కూడా నేను ఇది చేసుకోవాలి. రెండు వేల పద్నాలుగు నుంచి కానీ రెండు వేల పంతొమ్మిది దాకా కూడా నా మీద బ్రహ్మాండంగా గౌరవం కానీ నన్ను ఆదరించడం కానీ నాకు ఏదన్నా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా ఎక్కడా కూడా మీరు నన్ను ఏనైతే ఇబ్బంది పెట్టించలా, మీరు నన్ను చూశారు, నేను కూడా కాదనట్లేదు. దాంట్లో కూడా రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో బుచ్చిరెడ్డిపాలెం ఆ రోజు కొత్తగా వైఎస్ఆర్సీపీ లోకల్ బాడీస్ ఎలక్షన్స్ వచ్చాయి. జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తే జెడ్పీటీసీ చలాబాలెం వ్యక్తిని పెడితే నామినేషన్ వేసి వెళ్ళిపోయాడు. ఆ వ్యక్తితో నేను జెడ్పీటీసీ మండలం అంతా చేసి ఆ రోజు నేను ఒక్కడనే కాదు, మండల గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా నేను ఒక్కడనే చేశానని నేను అన్నట్లు. ఆ రోజు నాతోటే శంకర్రెడ్డి కూడా ఉన్నాడు. భుజస్కంధాలు మేమిద్దరమే మండలం మీద వేసుకుని ఆ రోజు మండలం అంతా తిరిగి మండలంలో ఉన్న నాయకులు కోఆర్డినేట్ చేసాం. అయ్యా మేము బాగానే ఓట్లు వేసేసారు గెలిచారని నేను నేను చెప్పట్లేదు. ఆ రోజున్న గ్రామాల్లో నాయకత్వాన్ని అందరినీ కూడా ఐక్యంగా చేసి మండలాన్ని ఒక దాటి మీదకి తెప్పించి లోకల్గా ఏడున్నటువంటి మంచి వ్యక్తి జెడ్పీటీసీకి ఆ రోజు టీడీపీకి వేసిన వ్యక్తి పెంచలే రేబాల మేము పెట్టిన వ్యక్తి నెల్లూరులో ఉన్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తిని మేము పెడితే నామినేషన్ వేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన వ్యక్తిని మేము తిరిగి అతన్ని గెలిపించాం. అదేవిధంగా ఇరవై రెండు ఎంపీటీసీలు బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఉంటే ఆ రోజు అధికారంలో లేవు. కొత్తగా పార్టీ పెట్టాం, పార్టీ వైఎస్ఆర్సీపీ. ఇరవై రెండు ఎంపీటీసీల్లో పదకొండు ఎంపీటీసీలు వైఎస్ఆర్సీపీ తరఫున గెలిచాం. ఎనిమిది ఎంపీటీసీలు టీడీపీ గెలిచింది, రెండు ఎంపీటీసీలు సిపిఎం గెలిచింది, ఒక్క ఒక్క ఎంపీటీసీ బీజేపీ గెలిచింది. అంటే మూడు పార్టీలు గెలిచి సగం గెలిస్తే కొత్తగా వచ్చిన పార్టీ పదకొండు ఎం ఎంపీటీసీఏ గెలిచాం. ఆ రోజు జరిగిన రెండు వేల నాలుగు జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో ఐదు మండలాల్లో మూడు మండలాలు మైనస్, ఇందుకూరుపేట కొద్దిగా మెజార్టీ వచ్చింది. కానీ బుచ్చిరెడ్డిపాలెం ఆ రోజు ఇంచుమించు నాలుగు వేల ఓట్లు మెజార్టీ, మీరు ఓడిపోయిన సంవత్సరం కూడా నాలుగు వేల ఓట్లు మెజార్టీ బుచ్చిరెడ్డిపాలెం మండలంలో తెచ్చాము.